నమస్తే అండి. ఈరోజైతే నేను మామిడికాయతోటి తోటకూర పప్పు వండుతున్నానండి. ముందైతే కుక్కర్ పెట్టుకున్నాను. నేనైతే పావు కేజీ కందిపప్పు కడిగి పెట్టుకున్నానండి. వేసేసుకుందాం కుక్కర్లోకి అన్నీ. చాలా టేస్టీగా ఉంటుందండి. చింతపండు బదులు మనం మామిడికాయ వేసుకుంటున్నాం. పప్పు వేసుకున్నాం కదండి. పప్పు ఉడకడానికి మనం తగినన్ని నీళ్ళు వేసుకుందాం. ఒకటికి రెండు వేసుకుంటే సరిపోద్దండి. గట్టిగా తినేవాళ్ళు కొద్దిగా ఒకటికి రెండు, లేకపోతే కొద్దిగా పలచగా తినేవాళ్ళు అయితే 2.5 గ్లాసులు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం నూనె వేసుకుందామండి. నూనె వేసుకుంటే తొందరగా ఉడికిపోద్ది పప్పు అన్నది. కందిపప్పు అండి నేను తీసుకుంది. అలాగే ఇందులో పసుపు వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి 2 కట్టలు తీసుకున్నానండి నేను తోటకూర అయితే, పెద్ద కట్టలు. చూడండి, పావు కేజీ టమాటాలండి, ఒక చిన్న మామిడికాయ అండి, పుల్లగా ఉందండి బాగానే, ఒక 8 పచ్చిమిరపకాయలండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుందండి. టమాటాలు వేసేసుకుందాం. అలాగే మామిడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు 2 వేసేసుకుందామండి. ఇందులోకి మనం సరిపడినంత కారం వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదండి, ఎక్కువ కారం కూడా చూసుకుని వేసుకోవచ్చండి. ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ అండి. నేనైతే ఒక 2 చెంచాలు పావు వేసానండి. ఇప్పుడు ఇందులోకి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి తోటకూర. చూసారా, చిన్న ముక్కల కింద తోటకూర వేసేసుకుందాం. కొద్ది తోటకూర ఎక్కువ వేసుకుంటున్నానండి, పప్పు తక్కువ, తోటకూర ఎక్కువ వేసుకుంటున్నాను. ఇంకైతే బాగుంటుంది పప్పు. చూడండి, బాగా లేతగా ఉందండి కూర కూడా. ఇప్పుడైతే కుక్కర్కి మూత పెట్టేసి 3 విజిల్స్ వేయించుకుందామండి. పప్పు అయితే ఉడికిపోయిందండి. అయితే కుక్కర్ మూత తీసేద్దాం. చూసారా, దగ్గర గంట ఉడికిపోయింది. ఇందులో మనం రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. చూసుకుని వేసుకుందాం.
పప్పు గుత్తితోటి మెత్తగా ఎనుపుకుందామండి. ఎనుపుకున్న తర్వాత చూద్దాం. చూడండి, పప్పు అయితే ఎనిపేసుకున్నాను. ఉప్పు కూడా కొద్దిగా పట్టిందండి, వేసుకున్నాను. చూసారా ఎలా ఉండాలండి. ఎండాకాలం కదండి, ఇలా ఉంటేనే పప్పు టేస్టీగా ఉంటుంది, చాలా కూడా చేస్తుంది. కొద్దిగా పలసగానే వండానండి నేను. చూసారా, పప్పు తక్కువ ఆకుకూర ఎక్కువ అండి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. చూడండి, గిన్నె పెట్టుకున్నాను తాలింపుకి. ఇందులో అయితే కొద్దిగా వేడెక్కిందండి గిన్నె. ఇందులో అయితే నూనె వేసుకుందాం మనం తాలింపుకి. తాలింపుకి కొద్దిగా నూనె ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి పప్పుకి. పప్పు కూడా కొద్దిగా ఎక్కువే ఉంది కదండి, దాని గురించి కొద్దిగా ఎక్కువ వేసాను నేను. అలాగే కొద్దిగా నెయ్యి వేసుకుందామండి, టేస్ట్ చాలా బాగుంటుంది నెయ్యి వేసుకుంటే. అలాగైనా వేసుకోవచ్చండి, వేసుకుని అయినా తినొచ్చు మనం. కొద్దిగా వేడెక్కాలండి నూనె అయితే. చూడండి, నూనె అయితే వేడెక్కింది. ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఆవాలు జీలకర్ర అయితే కొద్దిగా ఎక్కువ వేసుకున్నానండి నేనైతే. ఆవాలు జీలకర్ర వేగాయండి. ఎండుమిరపకాయలండి ఒక 5 వేసుకున్నాను ఉంచుకొని. ఇందులో తింటే టేస్టీగా ఉంటాయండి పప్పులో. కొద్దిగా వేగాలి ఎండుమిరపకాయలు అయితే. చూడండి, బాగా వేగాయి. తాలింపులో ఇలాగ వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి మిరపకాయలు. ఇప్పుడైతే ఒక 5 ఎల్లుల్లిపాయలు అండి వేసుకుంటున్నాను, దంచి వేసుకుంటున్నాను. అయితే పెద్ద వేసుకో అవసరం లేదండి, తినేయచ్చు మనం, హెల్త్కి మంచిది కదా ఎల్లుల్లిపాయ. మరీ మాడిపోకుండా వేసుకోవాలి. చూసారా, కరివేపాకు గుప్పుడు వేసుకుంటున్నానండి నేనైతే. సౌండ్ వస్తుంది కదా, వేసిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, కరివేపాకు అయితే ఎగిపోయింది. ఇప్పుడైతే కొద్దిగా ఇంగువ వేసుకుందాం. ఒక చిన్న స్పూన్ అండి వేసుకుంటే మనకు అరుగుదల అది బాగుంటుంది. ఇంగువ వేసుకుంటే, వేసుకోలేని వాళ్ళైతే వేసుకోకపోయినా పర్లేదు. కొద్దిగా వేస్తే సరిపోద్దండి. అయితే ఇందులో మనం పప్పు వేసేసుకుందాం. చూడండి, పప్పు అంతా వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుందాం పప్పుకి. చూసారా, ఎంతో టేస్టీ అయినా కమ్మగా ఉండే పప్పు తోటకూర మామిడికాయ వేసి చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.